కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్,
కావలి పట్టణ వ్యాపారస్తులకు, పట్టణ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ నెల 13వ తేదీన అనగా రేపటి రోజున జరుగుతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళ ఇద్దరి యొక్క గుర్తు బ్యాలెట్ నమూనాలో 2వ నెంబర్ ఉంటుంది. ఆ 2వ నెంబర్ ఎదురుగా సైకిల్ గుర్తు ఉంటుంది. కావున ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా సైకిల్ గుర్తుపైన 2వ నెంబర్ పైన ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాం. దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అనే వ్యక్తి కష్టజీవిగా దిగువ స్థాయి నుంచి తన కష్టం మీద ఏ ఒక్క లబ్ధిని ఆశించకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది వేలాది మందికి జీవనోపాధిని కల్పిస్తూ ఒక మంచి వ్యక్తిగా ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయకుడు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తి అయిన వేలాది గ్రామాల్లో వందలాది కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించి మంచినీటి పథకాలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు కానీ, కార్తీక మాసంలో మరి కోటి దీపోత్సవాలు చేయటం కానీ అనేక మంది కార్యక్రమాలు చేసి ఎన్నో మరి గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. రేపు కావలి అభివృద్ధి చెందాలంటే కావ్య గెలుపుతోనే కావలి అభివృద్ధి చెందుతుంది. గత ప్రభుత్వంలో ఎటువంటి పట్టణంలో పట్టణాభివృద్ధికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలకి నోచుకోలే.
గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ రోజు బీదా రవిచంద్ర గారి ఆశీస్సులతోటి దాదాపు 500 కోట్ల రూపాయలు వెచ్చించి మంచినీటి పథకాలు కానీ, మరి రోడ్ల విస్తరణ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పార్కులు కానీ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి రవిచంద్ర గారు. అటువంటి రవిచంద్ర గారి యొక్క ఆశీస్సులతోటి ఈరోజు మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మనం గత ప్రభుత్వంలో ఏ ఒక్క వ్యాపారస్తుడు కూడా మనసు విప్పి మాట్లాడుకునేదానికి అవకాశం లేదు. ఏ ఒక్క వ్యక్తితో తన భావాలని పంచుకునేటటువంటి అవకాశం లేదు. ఎక్కడ ఏం మాట్లాడితే ఎవరిపైన కేసులు పెడతారు, ఎక్కడ ఏమి మనం ప్రవర్తిస్తే ఎటువంటి విధంగా మనకు హెచ్చరికలు వస్తాయని భయభ్రాంతులతోటి చేసినటువంటి సందర్భం మనందరం కూడా చూసాము. అవన్నీ కూడా ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ నియోజకవర్గం ఆ రోజు మన వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు కనకపట్నం కావాలంటే కేవలం అది కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యం అది. మరి వీళ్ళందరి వస్తున్నటువంటి నాయకులందరినీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి నమ్మి, అయా మీరు కావాలి కనకపట్నం చేయమంటే కనకం వాళ్ళు తీసుకున్నారు, కానీ పట్టణం గాలికి వదిలేశారు. ఈరోజు కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నాకు కనకం అవసరం లేదు, నాకు కావాల్సింది పట్టణమే, ఆ పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. మరి వ్యాపారస్తులు ఉన్నాం, మరి నల్లబెల్లం వ్యాపారం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దాదాపు 10 మంది మీద కేసులు రాసి ఒక్కొక్కరి మీద 3 కేసులు, 4 కేసులు, 5 కేసులు రాశారు. ఒకే సిఐ ఉండి రాస్తున్నా కూడా మనం ఆ సిఐని మార్చుకునే పరిస్థితి అక్కడ కనపడలా. అదేవిధంగా ముగ్గురి మీద మరి ఒక వ్యక్తి అయితే 8 రోజులు రిమాండ్కి పోయాడు. ఇంకొక వ్యక్తి కోవూరు సబ్ జైలుకి 3 రోజులు రిమాండ్కి పోయాడు. మరొక వ్యక్తి 10 రోజులు రిమాండ్కి పోయాడు. ఇట్లా జైల్లో వ్యాపారస్తుని జైలుకు పోయినటువంటి ఒక బెల్లం వ్యాపారం చేసి జైలుకు పోయినటువంటి వ్యక్తి నాకు తెలిసి నేను 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ ఉంటే నాకు ఎప్పుడు కూడా అటువంటి సందర్భం కలగల. మనం అవతలని మనం ఏదో మాట్లాడుతున్నామని కాదు, అనుభవించినటువంటి అనుభవాలు మాత్రమే ఈరోజు మనం చెప్తా ఉన్నాం. అనేకమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక నాయకుడు చెప్తున్నాం, మా ఆర్యవైశ్య సంఘంలో ప్రశాంతంగా మనం ఉంటున్నాం, ప్రశాంతంగా మనం చేస్తున్నాం, ఎన్నెన్నో మేము సేవలు చేశామని అనేది. ఎమ్మెల్యే గారు ఒకవేళ మంచి చేసినా ఆ నాయకుడు ప్రతి తోటి వ్యాపారస్తుల్ని, తోటి వైశ్యుని కూడా బెదిరించి లొంగ తీసుకునేటటువంటి సందర్భం ఎన్నోసార్లు జరిగింది. పార్టీ కార్యక్రమాలు రాకపోతే మీ అంతు చూస్తాం, మళ్ళా మాదే ప్రభుత్వం వస్తుంది, మళ్ళా మాదే, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది అని చెప్పినని ఎన్నో సందర్భాల్లో చెప్పినటువంటి శక్తి ఈరోజు మళ్ళీ గొప్పగా ఆర్యవైశ్యులకు మేమేదో చేసాం, ఆర్యవైశ్యులకు మేము అండగా ఉన్నాం, ఆర్యవైశ్యులకు ఏదో మేము దోబూచులాటామని చెప్తా ఉంటే నిజంగా మేమందరం అనుభవించిన నాకు నవ్వులు వస్తూ ఉన్నాయి ఆ వ్యక్తుల యొక్క మాటలు చూస్తూ ఉంటే. కళ్ళబుల్లి మాటలకు ప్రజలు నమ్మరు. మీ మీ అబద్ధాలకు, మీ దగాకోరు మాటలకు ప్రజలు లొంగరు. ప్రజలన్నీ ఒక ఎడ్యుకేటెడ్ ఈ రోజున ప్రజలు ఎప్పుడూ నిర్ణయించుకున్నారు. ఓటర్లు ఎప్పుడూ కూడా ప్రభుత్వ మార్పిడి జరుగుతుంది 100కి 100 రూపాయలుగా. ఈ నెల 13వ తేదీ జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కావలి గెలుపు, కావ్య గెలుపు, కావలి మలుపు. అది కావ్య కృష్ణారెడ్డి అభ్యర్థిత్వం ప్రకటించినప్పుడే ఆ ప్రజలు నిర్ణయించేశారు. భగవంతుడు ప్రజల యొక్క మనసుల్లో పోయి నిర్ణయించేశారు. అందువల్ల ఆ గెలుపుని ఆపేదేం లేదు. సుమారుగా దాదాపు 20,000 పైన మెజార్టీతో మన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ఆలియాస్ కావ్య కృష్ణారెడ్డి గారు గెలుస్తూ ఉన్నారు. అదేవిధంగా గెలిచిన తర్వాత ఈ కావలి నియోజకవర్గాన్ని పారిశ్రామిక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా, వ్యాపారస్తులకు సెకండ్ బాంబేగా ఉన్నట్టు వస్త్ర వ్యాపారస్తులు కానీ, మరి ఇంకా ఎన్నో జీవనోపాధి యువతకు భవితకు వచ్చేదానికి పారిశ్రామికంగా కానీ ఏదో సాధించాలని ఒక గొప్ప మరి అంకిత భావంతో ఒక ఆశయ సాధన కోసం వచ్చినటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన సభల్లో మాట్లాడుతూ ఉంటేనే ఎంతోమంది ఆ మాటలు వినేదానికి రోమాలు నిక్కబొడుచుకున్నట్టు విధంగా ఇతరుల్లో ఏదో ఉంది, ఇతరుల్లో లీడర్షిప్ ఏదో ఉంది, ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఈ అభివృద్ధి కోసం ఏదో అతను ఆరాటపడుతున్నాడు, ఒకసారి మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పిన ఆలోచనతోటి అతను ఒక పథకం ప్రకారం ఒక గట్టి పట్టుత్వంతో ఆ భగవంతుని ఆశీస్సులతోటి ముందుకొచ్చాడు. అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా ఆ కృష్ణారెడ్డి గారికి ఇచ్చి ఈ కావలి నియోజకవర్గాన్ని ఎప్పుడూ జరగని విధంగా అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీరు అందరూ కూడా సహాయ కార్యక్రమాలు చేస్తారని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలోనే ఆ రోజు మాజీ శాసనసభ్యులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఆశయ సాధనలో, అదేవిధంగా అదే కన్నగడ మధుబాబు నాయుడు వాళ్ళ యొక్క అందరూ కూడా పాదయాత్రలు చేసి మరి తిట్టులో ఈరోజు జరుగుతున్నటువంటి పోర్టు విషయంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా జోగల్దిన్లో హార్బర్ చూస్తూ ఉన్నాం. ఆ రోజు హార్బర్ కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఉన్నటువంటి రాజధాని నిర్మాణ కమిటీ బీదా మస్తాన్ రావు గారు, రవిచంద్ర గారు అందరూ కూడా కష్టపడి బీదా మరి కేంద్ర ప్రభుత్వంతో నిధులు తీసుకుని వచ్చి ఆ రోజు కార్యక్రమాలు చేస్తే అర్ధాంతరంగా మరి ఆ కార్యక్రమాలు ఆగిన తర్వాత ఇప్పుడు దాన్ని ప్రారంభించారు. ఆ నిధులన్నీ కూడా ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మంచి వ్యక్తి, మరి రైతు కుటుంబంలో పుట్టి ఒక దిగువ స్థాయి నుంచి కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఆయన గురించి ఎన్నెన్నో అపోహలు చేస్తున్నారు, ఎన్నెన్నో ఏదో ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ప్రజలు నమ్మలా. ఆ అపోహలని, ఆ నిందలని తొక్కుకుంటూ తొక్కుకుంటూ సైకిల్ కింద తొక్కుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోయిన సందర్భాలు మనం చూసాం. రేపటి రోజున మరి అతని విజయ పతాకాన్ని మరి ప్రజలు ఆ యొక్క బ్యాలెట్ పేపర్లో వేస్తా ఉన్నారు. జూన్ 4వ తేదీ ఆ రోజు కూడా నేను ముందే చెప్పాను. ఆ రోజు కూడా నా పుట్టినరోజు ఆ రోజున, అదే రోజు మరి జూన్ 4వ తేదీన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. ఉదయం పూట 8 గంటలకి బ్యాలెట్ పేపరు మరి నమూనా వస్తే ఆ బ్యాలెట్ పేపర్లోనే దాదాపు 2500 పైన మెజార్టీ స్టార్ట్ అవుతాడు. ఆ స్టార్టింగ్ ఇంకా ఆగదు. ఇది 18 బూతులు ఉంటాయి నియోజకవర్గంలో. 18 రౌండ్లలో కూడా ప్రతి రౌండ్ కూడా విజయ పతాకం ఎగరవేస్తుంది తప్పితే అది ఆపేదేమన్నాడు. జూన్ 4వ తేదీన నా పుట్టినరోజు రోజున మరి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి నేను హామీ ఇచ్చాను. ఆ రోజు నా పుట్టినరోజున మీకు కానుక ఇస్తానని చెప్పి తప్పనిసరిగా అదే మాట మీద నేను ఉంటాను. ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఆ రోజున మీకు ఆ కానుకగా అసెంబ్లీ అభ్యర్థిగా మీరు దిగ్విజయంగా విజయ పతాకాన్ని ఎగరవేస్తారని, అదేవిధంగా రాష్ట్రంలో 130 నుంచి 140 స్థానాలు ఎన్డీఏ కూటమి విజయ పతాకాన్ని ఎగరవేస్తుంది. రాష్ట్రంలో 4వ తేదీ రాష్ట్ర స్థాయిలో సంబరాలు జరగబోతున్నాయి. ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో రాష్ట్రం కానీ కావలి నియోజకవర్గం కానీ సర్వతోముఖాభివృద్ధితోటి పర్యాటక కేంద్రం కానీ పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందేదానికి ముందు రోజుల్లో యువతకి ఎంతో భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా ఈరోజు కొత్త ఓటర్లు వచ్చినాయి, కొత్త ఓటర్లు కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. మేము ఎప్పుడెప్పుడు ఓటింగ్ వస్తుందా, మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి వేస్తేనే మాకు ఉద్యోగం వస్తుందని. చదువుకున్న వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీ లేక, రాజధాని లేక, ఎటు పోవాలో తెలియని పరిస్థితి లేక మరి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. బెంగళూరుకు సంబంధించి అక్కడ వాళ్ళు కూడా బెంగళూరులో ఉద్యోగాలు ఉన్నాయి, హైదరాబాద్ సంబంధించిన వాళ్ళకి హైదరాబాద్లో ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి పక్క రాష్ట్రాలకు పోయి భిక్షాన్ని దేహి అనే పరిస్థితి తప్పితే ఇక్కడ మాకేముందా ఉద్యోగాలు అని బాధలతోటి వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాలను కూడా బాధపడుతున్నాయి. కాబట్టి ఆ బాధలు తీర్చేదానికి కేవలం ఇంకొక నెల రోజుల్లో జూన్ 4వ తేదీన చంద్రన్న చంద్రుడు చంద్రబాబు వికాసం వస్తుంది. చంద్ర వికాసంతో ఆ రోజున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా జూన్ 9వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది అందరూ కూడా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతోటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని మంచి విజయంతో గెలిపించి, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే కృష్ణారెడ్డి గారు గెలవాలి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలి కాబట్టి, అదేవిధంగా మా ప్రధానమంత్రిగా మోడీ గెలవాలంటే మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలి కాబట్టి తప్పనిసరిగా ఆ రెండుకు అభ్యర్థులకు కూడా రెండో నెంబర్ ఉంటుంది. ఆ రెండవ నెంబర్ మీద సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మంచి మీరు విజయ పతాకాన్ని ఎగరవేస్తారు. మీ అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.